అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. నాతో పాటు senior journalist, political editor Katta Karthik గారు కూడా ఉన్నారు. సో పాడుతా తీయగా సింగర్ పవశ్రీ ఆమె ఒక సంచలనమైనటువంటి కామెంట్ చేసింది ఆ పాడుతా తీయగా ప్రోగ్రాం పైన. సో అక్కడ ఉన్నటువంటి జడ్జిలు ఇబ్బంది పెడుతున్నారంటూ అంటే ఆరోపణలు చేసేటటువంటి ప్రయత్నం చేసింది తప్ప ఆమె దగ్గర ఆధారాలు లేవు అనేటటువంటి ఒక చర్చ కూడా నడుస్తున్నది. నిజంగానే అమ్మాయి ఆధారాలు ఉండి మాట్లాడిందా, ఆధారాలు లేకుండా ఉత్తగానే బురద జల్లేటటువంటి కార్యక్రమం చేసిందా, లేకపోతే అమ్మాయి వెనకాల ఉండి ఎవరైనా ప్రోవర్క్ చేస్తూ ఉన్నారా, ఆ అమ్మాయితో కావాలని ఎవరైనా చెప్పిపిస్తా ఉన్నారా అనేటటువంటి అనుమానాలు కూడా తెరపైకి వస్తున్నాయి. అసలు ఆ అమ్మాయి ఎందుకు మాట్లాడింది, ఆ అమ్మాయి అట్లా మాట్లాడడానికి గల కారణం ఏంది, ఆ అమ్మాయి మాట్లాడినటువంటి వీడియో ఇప్పుడు నెట్టంతా వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి, రెండు తెలుగు రాష్ట్రాలలో సోషల్ మీడియా అంతా కూడా దుమారం రేగుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే పాడుతా తీయగా అనేటటువంటి ప్రోగ్రాంతో చాలా మంది సింగర్స్ బయటకు వచ్చారు, అనేక మంది సింగర్స్ గొప్ప గొప్ప స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. ఎందుకంటే ఆ ప్రోగ్రాం చాలా మందికి అవకాశం కూడా ఇచ్చింది. అలాంటి ప్రోగ్రాం పైన ఆ అమ్మాయి చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో దుమారం రేగుతున్నటువంటి పరిస్థితి. ఆ అంశం పైన మాట్లాడడానికి నాతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కార్తిక్ అన్న ఉన్నారు. కార్తిక్ అన్నతో డిస్కస్ చేద్దాం. అన్న, లో చాలా సంవత్సరాల నుండి మనం వింటా వచ్చినాం పాడుతా తీయగా అనేటటువంటి ప్రోగ్రామ్ ఈటీవీ ఛానల్లో వస్తూ ఉంటుంది, మనం చాలా చూస్తూ ఉంటాం. సో ఆ ప్రోగ్రాం పైన ఈ అమ్మాయి ఒక సంచలనమైనటువంటి స్టేట్మెంట్ ఇచ్చింది. ఆ స్టేట్మెంట్కి గల కారణం ఏంది? నిజంగా అమ్మాయి దగ్గర ఆధారాలు ఉండి అట్లా మాట్లాడిందా, లేకపోతే ఆధారం లేకుండా ఉత్తగానే అట్లా బురద జల్లేటటువంటి కార్యక్రమం చేసిందా? అసలు ఎందుకు మాట్లాడుండొచ్చు అని మీరు అనుకుంటున్నారు?
జ్ఞాపిక ప్రొడక్షన్స్ వారి కార్యక్రమం ఏంటంటే పాడుతా తీయగా మీద నిన్న ఈ అమ్మాయి చాలా ఆరోపణలు చేసింది. ఆ కంపెనీ ఎవరైతే జ్ఞాపిక ప్రొడక్షన్స్ ఓనర్ ఉన్నారో అనిల్ కానీ వాళ్ళ భార్య కానీ, ఈవెందో ఆ పాడుతా తీయగా ప్రజెంట్ జడ్జిలుగా ఉన్నారు. గతంలో ఎస్ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు జడ్జిగా ఉండేవాళ్ళు, ఆయన లేరు ఇప్పుడు.
ఎస్ ఎస్
ఆయన ప్లేస్లో చంద్రబోస్ గారు, తర్వాత సునీత గారు, తర్వాత కీరవాణి గారు, ఇలాంటి లెజెండరీ వ్యక్తులు జడ్జిలుగా ఉన్నారు.
ఎస్ అవును అవును
వాళ్ళ మీద అనేక ఆరోపణలు చేసింది. తను ఎక్స్పోజింగ్ చేయమన్నారని చెప్పేసి, బొడ్డు కిందకి చీర కట్టుకోమన్నారని చెప్పేసి, తమకి అనుకూలంగా ఉన్న వాళ్ళని వాళ్ళు ఎంకరేజ్ చేస్తారు, వాళ్ళకే మార్కులు వేస్తారు. అందులో కీరవాణి గారి మీద ప్రత్యేకించి కీరవాణి గారి పాటలు పాడితేనే ఎంకరేజ్ చేసి మార్కులు వేస్తారు, లేకపోతే వెయ్యరు అనేటువంటి ఆరోపణలు ఆమె చేసింది.
ఎస్
ఆ అమ్మాయికి కౌంటర్గా ఇంకొక సింగర్ Lipsika ఈ రోజు ఇంకో వీడియో రిలీజ్ చేసింది.
ఎస్
కాయనికి ఒకవైపే చూడొద్దు, ఇంకొక వైపు కూడా చూడాల్సిందే, వాస్తవాలు వేరు, బయట జరుగుతున్న ప్రచారం వేరు అనేటువంటిది.
ఎస్
వాస్తవానికి కూడా తిరుపతి నిజం నిగ్గు తేలే లోపు అబద్ధం ఊరంతా చుట్టేస్తుంది.
ఎస్ ఇప్పుడు అదే, ఇప్పుడు మనకి చాలా స్టోరీస్ ఉంటాయి కదా, ఒక అబద్ధాన్ని పదే పదే ప్రచారం చేస్తే అబద్ధం నిజమైపోతుంది అంటారు.
కాబట్టి ఎస్ ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే రియాలిటీ షో సంస్థల మధ్య పెద్ద ఎత్తున యుద్ధం నడుస్తూ ఉంది.
ఎస్
నా కార్యక్రమం బిగ్ హిట్ కావాలా, నీ కార్యక్రమం బిగ్ హిట్ కావాలా, టీవీ సంస్థల మధ్య, ప్రొడక్షన్ సంస్థల మధ్య, సింగర్స్ మధ్య పెద్ద యుద్ధం తెలియకుండా ఇండైరెక్ట్గా నడుస్తూ ఉంటుంది.
అవును అవును ఎస్
ఇప్పుడు ఇండైరెక్ట్ వాళ్ళు ఓడిపోయిన వాళ్ళకున్న ఆప్షన్ ఏంటి?
అవును
గెలిచిన వాళ్ళ మీద, గెలవటానికి మార్కులు వేసిన వాళ్ళ మీద నిందలు వేయటం.
ఆ నిందలే ఇక్కడ పడ్డాయి అనేటువంటిది ఈ మధ్య కాలంలో మనం బాగా వింటుంది. గత రెండు సంవత్సరాలుగా ఉమెన్ బ్లాక్ మెయిలింగ్ ఒకటి నడుస్తూ ఉంది.
ఎస్ అవును.
అంటే అందరినీ కాదు, మళ్ళా అలా అనాల్సిన అవసరం లేదు. నిజంగా అమ్మాయిల వైపు బాధితులు ఉంటే అమ్మాయిలను ఎవరైనా ఎలా చేస్తే మొట్టమొదటిగా ఖండించాల్సిన వాళ్ళు జర్నలిస్ట్గా మనమే, మన బాధ్యత అది.
వంద శాతం. ఎస్
నిన్న కూడా ఈ అమ్మాయి ప్రశిష్ట ప్రవస్తి ఆరోపణ చేసినప్పుడు ఆ అమ్మాయి వైపే మనం ఉన్నాం, ఆ అమ్మాయి వైపే ఆ అమ్మాయి వర్షం తీసుకోవడానికే ప్రయత్నం చేసినాం.
ఎస్ అవును అవును.
కానీ ఇవాళ మిగతా సింగర్స్ బయటకు వస్తున్నప్పుడు కొందరేమో ఈ అమ్మాయి ఓపెన్గా వీడియో చేసింది, వీడియో చేయకుండా ఫోన్లు చేసి లేదన్నా మా కెరియర్ ఇక్కడ పాడైపోతుంది, మా కెరియర్ని బదనం చేస్తుంది, మేమంతా లింగ లేమా, మేమంతా సింగర్స్ కాదా, అంటే మేమంతా ఎక్స్పోజింగ్ చేసే గెలిచినట్టు లెక్కేస్తున్నారా మీరు, ఎందుకు ఆ అమ్మాయి ఆరోపణలు మీరు మీడియాలో పదే పదే చూపిస్తూ ఉన్నారు, మమ్మల్ని మీరు అవమానిస్తున్నారు, మా మనోభావాలను కించపరుస్తున్నారు, ఈ అనేక మంది తెలుగు అమ్మాయిలు ఈ సింగర్స్గా మారలేదా?
ఎస్.
ఒక తెలుగులోనే కాదు, తమిళలో రియాలిటీ షోలు ఉన్నాయి, కన్నడలో రియాలిటీ షోలు ఉన్నాయి, మలయాళంలో రియాలిటీ షోలు ఉన్నాయి, హిందీలో రియాలిటీ షోలు ఉన్నాయి, అవన్నీ బాగా నడవట్లేదా?
ఎస్ అవును.
కేవలం మన తెలుగు వాళ్ళ మీద ఒక అమ్మాయి చేయగానే ఆరోపణ చేయగానే వాస్తవాలు లేకుండా ఆధారాలు చూపించకుండా ఆరోపణలు చేస్తే వాటిని ఎట్టా ప్లే చేస్తారు? శాటిలైట్ ఛానల్స్ నుంచి యూట్యూబ్ ఛానల్ దాకా ఇది ఒక వార్తగా మారిపోయింది, వాస్తవాలు మీరు తెలుసుకోరా అని చెప్పేసి చాలా మంది మాట్లాడుతున్నారు.
ఎస్
నిజమే, ఇటు ఇలా వైపు నుంచి చూసినప్పుడు అది కూడా నిజమే కదా.
అవును.
ఈ అమ్మాయి వీడియో చేయగానే కాదు, మీడియా ముందుకు రావటమే కాదు, ఆధారాలు చూపించగలిగారుగా.
ఎస్.
ఏది నిన్ను కీరవాణి గారి బొట్టు చూపించమని అడిగారా? మనకు అలా అంటే కూడా కొద్దిగా ఇబ్బందిగా ఉంది, ఎందుకంటే వాళ్ళు అమ్మాయిని మనం అలా అనకూడదు, అలా అడగకూడదు, అది నో డౌట్, దాంట్లో తిరిగేలేదు. కాకపోతే ఇప్పుడు అమ్మాయి అనే ఒక క్యారెక్టరిస్టిక్స్ పెట్టుకొని అడ్డం పెట్టుకొని బ్లాక్ మెయిలింగ్ వ్యవహారాలు నడిపిస్తే ఇవాళ ఈ అమ్మాయికి విన్నింగ్ ఛాన్స్ రాలేదు కాబట్టి ఈ అమ్మాయి ఏదో ఆరోపణ చేస్తే దాన్ని నిజమని నమ్మేద్దామా?
ఎస్. అంటే ఈ రోజు ఏ అమ్మాయి బ్లాక్ మెయిలింగ్ చేసినా కూడా రేపటి రోజు వేరే అమ్మాయిలు కూడా చేసే అవకాశం ఉండొచ్చు కదా.
ఎస్ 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 నాకు
అంటే మేము ఒకవేళ ఓడిపోతున్నాం అనే మూమెంట్తో.
నాకు ఒక పెద్ద ఆయన ఫోన్ చేసి, ఒకప్పుడు కార్తీక్ అమ్మాయిలతో ఏదన్నా ప్రైవసీగా డిస్కస్ చేయాలి, అదే ప్రొఫెషనల్గానే ప్రొఫెషనల్గా డిస్కస్ చేయాలన్నా చేయగలిగే పరిస్థితులు ఉండే.
అవును.
ఇప్పుడు ఎందుకైనా బెటర్ నలుగురిలో పిలిచి నలుగురు ముందే మాట్లాడుతున్నాం, రేపు ఆ అమ్మాయి ఆరోపణ చేస్తే నలుగురు సాక్ష్యంగా ఉంటారు కదా.
వంద శాతం. ఇప్పుడు బేసిక్గా సరే చెప్పడానికి మనకు కూడా ఇబ్బందికరంగా అనిపించవచ్చు, కానీ ఉన్న సొసైటీలో మనం అనుకుంటే ఒక అమ్మాయి ఆమె ఏ రిలేషన్లో ఉన్న ఫ్రెండ్ అయినా, గర్ల్ ఫ్రెండ్ అయినా, సిస్టర్ అయినా, ఇంకేమనైనా కూడా ఒక అమ్మాయిని వేరే పర్సనల్గా మాట్లాడంటే ఏదో జరుగుతుంది అన్నట్టు అనుకుంటే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ మధ్యకాలంలో కోర్టు సినిమా అని ఒకటి వచ్చింది, మీరు చూసే ఉంటారు. కోర్టు సినిమాలో వాళ్ళు ఏదో లోపల సీన్ క్రియేట్ అయితే ఆ సీన్ని పోక్సో కేసు దాకా పోతుంది ఆ సీన్, అంటే అక్కడ దాకా జరుగుతుంది.
ఇప్పుడు ఎక్కడ సినిమాల స్టోరీ వద్దు, సినిమాల స్టోరీ వద్దు, జానీ మాస్టర్ స్టోరీ ఉంది.
బేసిక్గా చెప్తున్నా. అవును. ఎస్ అవును.
జానీ మాస్టర్ స్టోరీలో సరే వాళ్ళు కలిసి ఉన్నారా కలిసి లేరా పక్కన పెట్టేస్తే కొన్ని సంవత్సరాల తర్వాత ఆ అమ్మాయి డైరెక్ట్గా వచ్చి
అవును. ఎప్పుడో జరిగింది టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీ వన్లో జరిగినటువంటి ఇష్యూ.
లో వచ్చి టూ ట్వంటీ ఫోర్లో ఆరోపణ చేస్తే పోక్సో యాక్ట్ నమోదై కేసు జైల్లో పోవడం కూడా మనం చూసాం.
ఎస్ అవును.
అవన్నీ కళ్ళ ముందు జరిగాయి.
ఎస్ అవును. అవును.
ఏ ఇప్పుడు రాజధాని ఇష్యూ కూడా మన కళ్ళ ముందు జరుగుతుంది.
అవును.
సరే ఏది ఏమైనా ఈ మధ్యకాలంలో వరుసగా జరుగుతున్న ఇన్సిడెంట్ అంటే ఒకవైపు ఒక అమ్మాయి ఒకనాడు బయటకు వచ్చి ఏదైనా మాట్లాడితే వన్ సైడ్గా అమ్మాయిల వైపు ఉండేవాళ్ళం.
అవును. వంద శాతం.
ఎందుకంటే అమ్మాయిలు ఏదైనా ఇష్యూ ఉంటే తప్ప, వాళ్ళ బాధను ఎదుర్కొంటే తప్ప, వాళ్ళ వైపు నిజం ఉంటే తప్ప బయటికి రారు, ఎంతో బాధించబడితే తప్ప బయటికి రారు అనేది ఉండేది.
అవును. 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 ఎస్ ఎస్.
కానీ ఇవాళ ఎవరు పడితే వాళ్ళు వాస్తవాలతో సంబంధం లేకుండా, ఆధారాలతో సంబంధం లేకుండా బయటికి రాస్తున్నారంటే ఇప్పుడు భయం వేస్తా ఉంది నిజంగా కూడా. రేపు తిరిగితే నువ్వు కొద్దిగా అంటే జర్నలిస్ట్గా ఒక పర్టికులర్ ఇష్యూ మీద ముందుకెళ్తున్నావు అనుకో, నిన్ను బదనాం చేయాలి అని ఏదైనా ఒక రాజకీయవేత్త అనుకున్నాను అనుకో, మొట్టమొదటి ప్రయోగం చేస్తున్న ఒక అమ్మాయి.
ఎస్.
ఇప్పుడు తిరుపతి అనేవాడు గట్టిగా ప్రశ్నిస్తున్నాడు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు, లేదా ఒక రాజకీయ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు, దందా గురించి మాట్లాడుతున్నాడు, ఒక అన్యాయం గురించి మాట్లాడుతున్నాడు. తిరుపతిని ఏదో రకంగా బదనాం చేయాలంటే వాడుకునేటువంటి ఏకైక వ్యక్తి అంటే ఏదన్నా ఆయుధం ఉందంటే అది అమ్మాయి ద్వారా అనుకునే పరిస్థితి వస్తుంది.
అంటే బేసిక్ గా అమ్మాయి బయటకు వస్తే నమ్ముతారు కదా అందరు, నిజంగా అట్లనే చేసినటువంటి ఇబ్బంది పెట్టినటువంటి అనుకుంటాం కదా.
నమ్ముతారు కదా, నమ్ముతారు ఎస్, అది నడుస్తూ ఉంది. నేను అడుగుతున్నా, ప్రవస్తి వైపు నిజాలు ఉంటే నిగ్గు తేల్చాల్సిందే ఖచ్చితంగా. అమ్మాయిలకి అన్యాయం ఇండస్ట్రీలో జరిగితే ఇప్పటికే సినిమా ఇండస్ట్రీ మీద అనేక అనుమానాలు, సీరియల్ ఇండస్ట్రీ మీద రకరకాల అనుమానాలు, ఫిలిం అదే ఈ క్యారెక్టర్స్ ఇచ్చే వాళ్ళ మీద రకరకాల అనుమానాలు ఇప్పటికే ఉన్నాయి. ఈవెన్ దో మన మీడియా ఇండస్ట్రీ మీద కూడా జనాల్లో ఉండేది ఏంటంటే అక్కడ అమ్మాయిలు వేధించబడతారని, అమ్మాయిలకి సరైన సౌకర్యాలు ఉండవని, అమ్మాయిని వేరుగా చూస్తారనేటువంటిది ఉన్నాయి. ఇప్పుడు వీటిని పెంచి పోషించే విధంగా ఎవరైనా ఒకరిద్దరు అమ్మాయిలు వచ్చి చెప్పారనుకో, వెంటనే నమ్మేయడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అయితే ఇక్కడ నడుస్తున్న అంశం ఏంటంటే కార్తీక్ అన్న, పాడుతా తీయగా అనేటటువంటి ప్రోగ్రామ్ త్రూ చాలా మంది సింగర్స్ బయటకు వచ్చారని, ఆ ప్రోగ్రామ్ ఇప్పటిదాకా ఒక్క రిమార్క్ కూడా లేదనేటటువంటి ఒక చర్చ కూడా ఉన్నది.
అవును,
ఎందుకంటే ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం గారు ఉన్నట్టు కాంచెలు ఉన్నదంటే ఆ ప్రోగ్రామ్ చాలా అద్భుతమైన ప్రోగ్రామ్ అన్నట్టు కదా, సక్సెస్ఫుల్ ప్రోగ్రామ్ అన్నట్టే కదా.
అవును అవును.
అలాంటి ప్రోగ్రామ్ పైన ఇప్పుడు మచ్చ రావడానికి గల కారణం ఏంటంటే పెద్ద క్వశ్చన్ మార్క్.
ఏం లేదే, ఇప్పుడు ఒకప్పుడు పాడుతా తీయగా అనేది పెద్ద రియాలిటీ షో. ఇప్పుడు అనేక షోలు వచ్చేసాయి. ఆ షోకి ఈ షోకి మధ్య కాంపిటీషన్ ఉంటుంది. ఆ ఆ ప్రొడక్షన్ సంస్థకి ఈ ప్రొడక్షన్ సంస్థ మధ్య కాంపిటీషన్ ఉంటుంది. ఆ ప్రోగ్రాన్ని బదనాం చేయాలి. అక్కడ వెళ్ళే సింగర్స్, ఇప్పుడు ఎగ్జాంపుల్ సింగర్స్ వాళ్ళు పంపించే వాళ్ళు పేరెంట్స్ ఆలోచించుకుంటారు కదా, మా అమ్మాయికి ఇక్కడ వేధింపులు ఎదురవుతాయి, మా అమ్మాయికి ఇక్కడ మార్కులు రావు, వాళ్ళకి అనుకూలంగా ఉండే వాళ్ళకే మార్కులు వేసుకుంటారంటే పాడుతా తీయగా షోకి పంపిరు కదా. సో టాలెంట్ ఉన్న వాళ్ళు తొక్కించబడతారు కదా, అంటే పేరెంట్సే పంపించకుండా వేరే షోల కోసం మార్కు
ఇప్పుడు ఆ అమ్మాయి కూడా ఎక్స్పోజింగ్ అట్లా అంటా ఉంది ఇట్లా అంటా ఉంది కూడా వేరే పేరెంట్స్ కూడా భయపడతారు, అరే ఎక్స్పోజింగ్ అట అట్లాట ఇట్లాట అని.
పేరెంట్స్ భయపడతారు కదా, మన అమ్మాయిని అక్కడ పంపించొద్దు, కావాలంటే వేరే షో చూసుకుందాం అనుకుంటారు కదా.
అవును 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 అవును
ఇప్పుడు ఇప్పుడు కార్పొరేట్ విద్యా సంస్థలు ఉన్నాయి. కార్పొరేట్ విద్యా సంస్థలు ఒక ఒక సంస్థ మీద ఇంకో సంస్థ చేసుకునే ప్రచారం ఎట్లుంటుందంటే, ఆ సంస్థలో లెక్చరర్స్ అమ్మాయిని వేధిస్తారు అన్నారనుకో, ఆ సంస్థలో అమ్మాయిని జరిపడానికి ఎవరు డిసైడ్ చేసుకోరు, ఇవన్నీ ఈ సంస్థకి వెళ్తారు.
అవును అవును
ఆ సంస్థ కానప్పుడు ఉండేది ఈ సంస్థ కదా.
ఎస్ అవును
ఈ రెండింటి మధ్య కాంపిటీషన్ ఉన్నప్పుడు ఇప్పుడు ఒక రెండు సంస్థల మధ్య, ఒక రెండు సంస్థల ప్రొడక్షన్ హౌజుల మధ్య పెద్ద పోటీ ఉంది సింగర్స్ కాంపిటీషన్లో. ఆ రెండు సంస్థల మధ్య ఈ పాడుతా తీయగా అనే షోకి చాలా క్రెడిబిలిటీ ఉంది, చాలా వ్యాలిడిటీ ఉంది.
అవును
దీని క్రెడిబిలిటీని దీని వ్యాలిడిటీని దెబ్బతీస్తే అక్కడికి పోయే వాళ్ళ సంఖ్యను కనుక తగ్గించగలిగితే తను కొత్తగా షో పెట్టుకున్నా లేదు ఉన్న షోనైనా హైలైట్ చేసుకోవచ్చు కదా అనేటువంటి ఆలోచన అవతల వాళ్ళు కలిగింది కదా.
అవును
ఏం చెప్తే నమ్ముతారు? ఎవరు చెప్తే నమ్ముతారు? ఒక అమ్మాయి చెప్తే నమ్ముతారు. ఏం చెప్తే నమ్ముతారు? నన్ను ఇబ్బంది పెడుతున్నారు, వేధిస్తున్నారు, వాళ్ళు అనుకున్న వాళ్ళు వ్యతిరేక ఇస్తున్నారు అని చెప్తే ఈజీగా నమ్మేస్తారు కదా.
అవును
ఆ నమ్మే విషయాన్ని చెప్తే ఈజీగానే ఇది ఇది జరిగిద్ది అనేటువంటిది అంటే వాళ్ళ ఒపీనియన్ కావచ్చు.
వాళ్ళ ఒపీనియన్ కావచ్చు, సో పర్టికులర్గా ఆ అమ్మాయికి ఈ అమ్మాయి కౌంటర్ చేయడానికి గల కారణం ఏందనేది కూడా క్వశ్చన్ మార్క్ వస్తున్నది.
ఇదే ఇంకో విషయం ఏంటంటే అమ్మాయికి అమ్మాయే కౌంటర్ ఇచ్చింది. ఈ కౌంటర్ ఇచ్చిన తర్వాతనే మనం ఇష్యూని టేకప్ చేసాం. మన టీవీగా మనం ఎప్పుడూ కూడా ముందు అమ్మాయిల వైపే ఉంటాం, అమ్మాయిల ఆలోచన చూస్తాం.
అవును. ఎస్ ఎస్
ఎందుకంటే అమ్మాయిల వైపు తరతరాలుగా వాళ్ళ మీద అనేక వేధింపులు జరిగి ఉన్నాయి కాబట్టి, తరతరాలుగా వాళ్ళ కోసం న్యాయం జరగాల్సిన అవసరాలు ఉన్నాయి కాబట్టి, భార్యలుగా గృహహింసను ఎదుర్కొనే అమ్మాయిలు ఉన్నారు. తర్వాత కాలేజీ స్టూడెంట్స్గా వేధింపులు ఎదుర్కొన్నటువంటి స్టూడెంట్స్ ఉన్నారు.
ప్రేమికుల మయంలో మోసపోయే వాళ్ళు కూడా ఉన్నారు.
తర్వాత ఉన్నారు. తర్వాత ఈ యొక్క పనిచేసే వర్కింగ్ ప్లేస్లో కూడా వేధింపులు ఎదుర్కొనేటువంటి అమ్మాయిలు చాలామంది ఉన్నారు.
ఎస్
వాళ్ళందరికీ న్యాయం దక్కాలి, దొరకాలి అని చెప్పేసి గతంలో జరిగిన అనేక ఇన్సిడెంట్ మీద, కోల్కతాలో జరిగినటువంటి ఇన్సిడెంట్ అయినా కావచ్చు, హైదరాబాద్లో జరిగిన దశ ఇన్సిడెంట్ కావచ్చు, ఏ అమ్మాయికి ఏ రోజు ఎక్కడ ఎలాంటి అన్యాయం జరిగినా జర్నలిస్టులుగా వాళ్ళ పక్కన నించోడానికి, జరిగిన అన్యాయం మీద ప్రశ్నించడానికి మనం సిద్ధంగా ఉంటాం.
ఎస్
కానీ అదే క్రమంలో బ్లాక్ మెయిలింగ్ వ్యవహారాలకి మనం ఒప్పుకోవాల్సిన అవసరం లేదు. ఈవెందో ఆధారాలు చూపించండి.
అందుకే ఒప్పుకోలేదు కాబట్టే లావణ్యను కూడా క్వశ్చన్ చేసినాం, ఒప్పుకోలేదు కాబట్టే శేఖర్ బాషా విషయంలో మనం క్వశ్చన్ చేసినాం, ఒప్పుకోలేదు కాబట్టి అఘోరీ విషయంలో మనం క్వశ్చన్ చేసినాం.
ఎస్ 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 కోచింగ్ చేసిన. అవును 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 అవును
చాలా క్వశ్చన్ చేస్తూ వచ్చినాం మనం అంతా, చాలా విధాలుగా మాట్లాడుతూ ముందుకు వచ్చినాం.
అవును
మన అమ్మాయిలు నిజాయితీగా ఉంటే వాళ్ళ వైపు నిలబడ్డాం, వాళ్ళు నిజాయితీగా లేనప్పుడు, ఆధారాలు లేనటువంటి ఆరోపణలు చేసినప్పుడు.
అవును. ఇప్పుడు ఈ ఇదే వీడియో నిన్న కూడా చేయొచ్చు, నిన్న కూడా చేయొచ్చు.
అవును అవును
కానీ నిన్నటి వరకు మనం ఒక అమ్మాయి బయటకు వచ్చి చెప్తుందంటే దాంట్లో నిజం ఉండొచ్చు అనే ఆలోచనలోనే ఉన్నాం.
ఎస్ అవును అవును
కానీ దాంట్లో నిజ నిజాలు కొంత చెక్ చేసుకున్న తర్వాత ఎలాంటి ఆధారాలు మన కళ్ళకు కనపడినప్పుడు అక్కడ లెజెండరీ ఆర్టిస్టులు ఒకటి చంద్రబోస్, ఎంత సుదీర్ఘమైన ఇండస్ట్రీ అవుతుంది, సో చంద్రబోస్ గారికి ఎంత పేరుంది,
ఆయన రాస్తున్నాడు అంటేనే అద్భుతాలు ఉంటాయి, అద్భుతంగా రాసేటటువంటి వ్యక్తి ఆయన.
ఆ అద్భుతాలు ఉంటాయి. తర్వాత కీరవాణి గారు, ఏ కీరవాణి రాగంలో అంటే ఆయన దగ్గర పనిచేయాలని ఎవరైనా కోరుకుంటారు.
ఎస్, వంద శాతం.
జీవితంలో ఒకసారైనా ఆయన దగ్గర కంపోజింగ్ అంటే ఆయన దగ్గర సింగర్గా ఉండాలి, మెజిషియన్గా ఉండాలి, ఆ ఉన్నారు కదా, మెజిషియన్గా ఉండాలని ఎవరైనా కోరుకుంటారు.
ఆయన త్రూ బయటకు వచ్చినటువంటి వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు కదా. అవును.
అలాంటి లెజెండరీ వ్యక్తి, ఇంకోవైపు సునీత గారు మంచి సింగరు. సో ఇలాంటి లెజెండరీ వ్యక్తుల మీద కొన్ని ఆరోపణలు చేసేటప్పుడు ఆ వైపుగా ఉన్నప్పుడు కొన్ని ఆధారాలు లేకుండా మనం ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ మీద బురద వేయకూడదు కదా, బురద వేయటానికి అవకాశం లేదు కదా.
ఎస్.
కాబట్టి మనం ఏమంటున్నామంటే ఖచ్చితంగా అమ్మా నీ దగ్గర నిజంగా ఆధారాలు ఉంటే, అమ్మాయిల మీద వేధింపులు జరుగుంటే ఒక్క నీ మీద మాత్రమే జరిగా, ఇంకెవరి మీద జరగలేదా? First basic point. కేవలం నేను ఒక్కదాన్నే టార్గెట్ చేయడానికి ఉన్న కారణం ఏంటి?
ఎస్,
వేధింపులు జరిగి ఉంటే నీ మీద జరిగి ఉండాలి, ఈ అమ్మాయి మీద జరిగి ఉండాలి, ఇంకొక అమ్మాయి మీద జరిగి ఉండాలి, సమ్ ఎక్స్ సమ్ why అందరి మీద జరిగి ఉండాలి కదా.
అవును. ఇన్ని సంవత్సరాల నుండి జరిగి ఉండాలి కదా, జరిగి ఉంటే కూడా.
ఇన్ని సంవత్సరాలుగా జరిగి ఉండాలి కదా. ఈ వీళ్ళు చంద్రబోస్ ఈ రోజు ఇండస్ట్రీలో ఉన్న వ్యక్తి కాదు, కీరవాణి ఈ రోజు ఉన్న ఇండస్ట్రీలో ఉన్న వ్యక్తి కాదు, సునీత గారు సరే ఆమె సింగర్గా ఆమె ఉంది.
అవును అవును
సో వీళ్ళంతా ఈ రోజు ఉన్నటువంటి ఇండస్ట్రీ వ్యక్తులు కాదు.
అవును
సునీత గారు తన ఉమెను సింగరు, తన ఉమెను సింగరు, మీ అంతా సీనియరు.
అవును. ఎస్ ఎస్.
కాబట్టి నేనేమంటున్నా అంటే మీ దగ్గర ఆధారాలు ఉంటే పట్టుకొచ్చి గో పలానా ఇగో చూడండి కార్ రికార్డు, వేధింపులకు గురి చేశాడు, నాకు పర్సనల్గా కాల్ చేశాడు, నాకు పర్సనల్గా ఇబ్బంది పెట్టాడు, ఇలాంటివి ఏమైనా ఉంటే
మెసేజ్ పెట్టిండు, పలానా మెసేజ్ పెట్టిండు, ఫోటో పంపి అన్నాడు, ఉంటుంది కదా.
ఉంటుంది కదా. అదేదన్నా ఉంటే చూపించండి అమ్మా. కానీ
లేదంటే మీ ప్రొడక్షన్లో అన్ని సీసీ కెమెరాలు ఉంటాయి. ఈ మధ్యకాలంలో అందరూ సీసీ కెమెరాలు పెడుతున్నారు.
ఏముందో అవును కరెక్ట్
ఎవరైనా మిమ్మల్ని ఇబ్బంది పెడితే సీసీటీవీ చూపించండి అని చెప్పండి.
చెప్పండి. అవును.
అది కూడా చెప్పకుండా కావాలని ఇబ్బంది పెడుతుర్రు.
ఇంకోటి కూడా తిరుపతి నాకు బేసిక్ అర్థం కావాల్సిన ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, ఇవాళ ఇప్పుడు నిన్ను నేను కొట్టానబ్బా, నీ రియాక్షన్ వెంటనే ఉంటుందా, ఒక సంవత్సరం తర్వాత ఉంటుందా?
వెంటనే ఇప్పుడు ఉండాల్సిందే కదా, సంవత్సరం తర్వాత ఉంటే ఇంక రియాక్షన్ ఎందుకు మళ్ళీ?
ఉండాల్సిందే కదా. <chuckles> ఒక సంవత్సరం తర్వాత కార్తీక్ నన్ను గుద్దాడు అని చెప్పేసి అంటే దానికి దానికి వ్యాలిడిటీ ఉంటుందా? ఇప్పుడు నీ మీద వేధింపులు గురయ్యాయి, నువ్వు సింగర్గా ఉన్నప్పుడే గురయ్యాయి కదా, అప్పుడే వెంటనే రియాక్ట్ కావాలిగా, నువ్వు వెంటనే రియాక్ట్ కావాలిగా. కొన్నాళ్ళ తర్వాత నాకు నీకు ఓటమి ఎదురైన తర్వాత గెలుపు రాలేదు కాబట్టి నువ్వు దాని మీద స్పందిస్తే దానికి ఉన్న వ్యాలిడిటీ ఎంత?
ఎస్.
ఇప్పుడు నా బేసిక్ క్వశ్చన్, ఈ జానీ మాస్టర్ ఇష్యూ అయినా, రా రాజ్ తరుణ్ ఇష్యూ అయినా, ఇప్పుడు ఈ ఇష్యూ అయినా, నేను అడుగుతుంది ఏంటంటే ఇష్యూ క్రియేట్ కాగానే నీ రియాక్షన్ ఉండాలి కదా. అంటే దోమ కొట్టగానే మనం ఇలా అంటాం, కానీ దోమ కొట్టినటువంటి ఇవాళ నైట్ కొడితే రేపు పొద్దునకి ఇలా అంటే దాంట్లో ఏముంటుంది?
ఎస్ ఎస్ అవును అవును.
దోమ ఎప్పుడో కుట్టి ఎక్కడో ఎక్కడికో పోయి ఉంటుంది, ఇంకోనే కొడుతుంటుంది. కాబట్టి నేను అనేది ఏంటంటే మనం ఇష్యూ మనకు ఎదురు కాగానే రియాక్ట్ కాగా పడుతుండాలి. సరే, ఆ పూట కాకపోతే ఇంకొక రోజు, ఇంకొక రోజు కాకపోతే ఇంకొక నెల, కానీ కొన్ని సంవత్సరాల తర్వాత నీకు ఓటమి ఎదురైన తర్వాత నీకు నెగిటివ్ పరిస్థితులు ఉన్నప్పుడే నీకు అవతల ఉన్న మైనస్లు కనపడుతున్నాయి.
ఎస్.
ఏ అంటే నీకు నీకు కనుక విన్ని విన్నర్షిప్ వచ్చి ఉంటే, నువ్వే విన్నర్ అయ్యి ఉంటే, పాడుతా తీయగా ఛాంపియన్షిప్ కనుక నీకే వచ్చి ఉంటే నువ్వు ఇదే ఆరోపణలు చేస్తుండే దానివే లేదుగా. అంటే నీ ఆలోచన నీకు ఎట్టుంది? నువ్వు విన్నర్ అయితే ఒక రకంగా, లూజర్ అయితే ఒక రకంగా ఉంది. ఇది తప్పు కదా నేను అనేది.
Yes.
అది
Yeah, so thank you so much అన్న. సో కార్తిక్ అన్న చెప్తున్నటువంటి క్లియర్ కట్ అంశం ఇదే. కావాలనే అమ్మాయి ఆధారాలు లేకుండా ఆ షోని బద్నాం చేసేటటువంటి ఆలోచనలో చేయొచ్చు, నిజంగా ఆమె దగ్గర ఆధారాలు ఉంటే బయట పెట్టొచ్చు కదా అని చెప్పి కార్తిక్ అన్న version.
మనం welcome చేస్తున్నాం, ఇక్కడ రమ్మను.
ఎస్ ఎస్ కావాలంటే ManamTv మీకు అండగా ఉంటుంది. మీరు నిజంగా ఏం ఆరోపణలు చేయకుండా ఆధారాలు ఉంటే, మీ దగ్గర ఆధారాలు ఉండి మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెడితే ManamTv మీకు అండగా ఉంటుంది. మీరు మనం టీవీకి రావచ్చు, ManamTv మీకు సపోర్టివ్గా ఉంటారు. ఒకవేళ మీ దగ్గర ఆధారాలు లేనప్పుడు ఆరోపణలని అస్త్రాలు లెక్క మలుచుకొని మీరు ప్రోగ్రాంలను బద్నాం చేస్తే ఖచ్చితంగా ManamTv కూడా చూస్తూ ఉండదు. ఎందుకంటే నిజాయితీతోటే ManamTv ముందుకు పోతుంది కాబట్టి నిజాయితీ పరులతోటే ManamTv ఉంటుంది.
అవును.
చూద్దాం ఏం జరగబోతుంది.